ఏంటి జగన్మోహన్ రెడ్డి, ఈ మధ్య నువ్వు వెళ్ళే ప్రతి సభలో నువ్వు చెప్తున్నటువంటి మాట ఏంటి? పేదలకి పెత్తందారులకి యుద్ధమా? నువ్వు పేదల పక్షపాతివా? ఇవాళ వీడియో చూస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది ఎవరు పేదవాడి పొట్ట నింపాడో, ఎవరు పేదవాడి పొట్ట కొట్టాడో అనేది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి నాణ్యమైన భోజనం అందాలి, అలానే ఏ పేదవాడు కూడా ఆకలితో అలమటించకూడదన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. గత ప్రభుత్వంలో కొన్ని వేల మంది పేదవాళ్ళు కడుపు నింపిన అన్నా క్యాంటీన్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ దుస్థితి ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎంతో మంది పేదవారికి కడుపు నింపిన అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలనలో ఇవాళ అసాంఘిక శక్తులకి అడ్డాగా మారింది. రివర్స్ టెండరింగ్ అని చెప్పి, అవినీతి జరిగిందని చెప్పి 6 నెలల్లో మళ్ళీ మేము అన్నా క్యాంటీన్ పునః ప్రారంభిస్తామని చెప్పి ఇవాళ 4.5 సంవత్సరాలుగా కాలయాపన చేస్తున్నారు. ఒక్కసారి మీరే చూడండి, ఒకప్పుడు ఎంతో మంది పేదవాళ్లతో కడుపు నిండి ఆనందంతో బయటకు వచ్చేవారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అవినీతి విధ్వంస పరిపాలనకి ఇవాళ అన్నా క్యాంటీన్ దుస్థితి చూడండి. ఏం జగన్మోహన్ రెడ్డి, నువ్వు పేదల పక్షపాతివా? ఎన్నో లక్షల మంది పేదవాళ్ళకి అన్నం పెట్టిన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు. పేదవాళ్ల పొట్ట మీద కొట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వంలో 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ పెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ 4.5 సంవత్సరాల్లో ఏ ఒక్క పేదవాడికైనా నువ్వు అన్నం పెట్టగలిగావా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు మనం అన్నా క్యాంటీన్ డైనింగ్ హాల్లో ఉన్నాము. మీరు చూస్తున్నటువంటి పట్టిక ఏదైతే ఉందో, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అందించేవారు. పేదవాడి ఆకలి తీర్చడంలో ఉన్న ఆనందం కూల్చటాలు మాత్రమే తెలిసిన నీకెలా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి? గత ప్రభుత్వంలో కళకళ్లాడిన అన్నా క్యాంటీను నీ పరిపాలనలో, నీ విధ్వంస పరిపాలనలో ఎటువంటి దుస్థితిలో ఉందో నువ్వు నీ క్యాడర్ కూడా ఒకసారి కళ్ళు తెరిచి వాస్తవాలు తెలుసుకోవాలి. చూస్తున్నారు కదా, గత ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఎంతో మంది వేల మంది పేదవాళ్ళకి అన్నం పెట్టిన అన్నా క్యాంటీను ఇవాళ ఇక్కడ మద్యం సీసాలతో అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా నిలిచింది. ఈ దుస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని అన్నా క్యాంటీన్లో కూడా ఇలానే ఉంది.
ఇప్పుడు చెప్పు జగన్మోహన్ రెడ్డి, నువ్వు పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్తావా? నువ్వు పేదల పక్షపాతివా? కనీసం ఆ మాట అనే నైతిక అర్హత నీకుందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలెవ్వరూ కూడా నిన్ను మరోసారి నమ్మటానికి సిద్ధంగా లేరు జగన్మోహన్ రెడ్డి. నీ విధ్వంస పరిపాలన నిజానిజాలు చూశాక, ఈ వీడియో చూశాక నీ క్యాడర్ కూడా నిన్ను నమ్మదు. కొన్ని లక్షల మంది పేదల పొట్ట నింపిన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు. పేదల కడుపు కొట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. నీ టర్మ్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి విధ్వంస ముద్రలు నిజానిజాలు ప్రజల ముందుకు తీసుకురావటమే చైతన్య రథం సంకల్పం.